హాయ్ అండి, welcome the Sanvi talks. ఈరోజైతే మనం ఒక రెమెడీ తయారు చేస్తాం. ఆ రెమెడీ వలన ఇవ ఇవాళ రేపు ఏంటంటే ప్రతి ఒక్కరికి చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరికైనా హెయిర్ ఊడడం అనేది జరుగుతుంది. మనం హెయిర్ని కొంచెం ప్రొటెక్ట్ తీసుకోకపోయినా అది మాత్రం హెయిర్ ఫాల్ అనేది చాలా జరిగిపోతుంది. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా నెత్తిలో చుండ్రు తయారవుతుంది, మళ్ళీ హెయిర్ ఫాల్ అవుతుంది. అయితే హెయిర్ ఫాల్ అనేది మందారాకు నుండి కొన్ని కొన్ని ఐటమ్స్ వల్ల మనం ఈ రెమెడీ తయారు చేసేసుకొని ఆ బాధ నుండి మనం బయటపడచ్చు. ముందైతే ఈ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో మనం చూసేద్దాం. ఓకేనండి, ఈ వీడియో కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మందారాకు మన నెత్తికి పెట్టడం వల్ల జుట్టు ఊడకుండా ఉంటుంది. మందారాకులు మన జుట్టుకి పెరుగుతుంది అండ్ సిల్కీ కూడా అవుతుంది జుట్టు అనేది. ఈ జుట్టు రాలడాన్ని తగ్గించి ఒత్తుగా కూడా చేస్తుంది. చుండ్రు మరియు దురదని కూడా తగ్గిస్తుంది. జుట్టు మంచిగా మృదువుగా అవుతుంది. ఏంటంటే నేను మందారాకు ఒక మన రెండు చేతుల గుప్పడైతే మందారాకులు తీసేసుకున్నాను. నేను తీసేసుకొని వాటిని మంచిగా నీట్గా కట్ చేసేసుకొని అన్నీ పెద్ద పెద్ద ఆకులు వేయకుండా చిన్న చిన్న పీసుగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో అన్నీ వేయడం వల్ల అవి కరెక్ట్గా మిక్స్ అవ్వవు, మనకు పెట్టుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నా. ఈ మందార ఆకు అనేది అసలు చాలా చాలా బాగా పనిచేస్తుంది మన హెయిర్కి. నెలకి ఒకటి రెండు మూడు సార్లు పెట్టుకోవడం వల్ల ఆ గ్రోతింగ్ అనేది మనకే తెలిసిపోతుంది. ముఖ్యంగా హెయిర్ తగ్గడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ఏంటంటే అలోవెరా. ఈ అలోవెరా మంచిగా సిల్కీనెస్ని అయితే ఇస్తుంది, న్యాచురల్గా ఉంచుతుంది. దీన్ని కూడా నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోవాలి. అలోవెరా జెల్ అనేది కూడా బయట మనకు అవైలబుల్గా ఉంటుంది. కానీ ఇప్పుడు అందరి ఇళ్ళల్లో అలోవెరా అనేది అందరి ఇళ్ళల్లో అవైలబుల్గానే ఉంటుంది. సో ఏంటంటే బయటి ప్రోడక్ట్ కాకుండా మన దగ్గర ఉన్న వాటితోటే మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన జుట్టు అనేది చాలా చాలా హెయిర్ గ్రోత్ అవుతుంది. తర్వాత కర్రీ లీవ్స్, కరివేపాకు. ఈ కరివేపాకు ఏంటంటే ఈ కర్రీ లీవ్స్ ఏంటంటే మెయిన్గా అసలు ఇది చుండ్రు ఖచ్చితంగా తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ చేస్తుంది. హెయిర్ పెరగడం, ఊడిన జుట్టుని అక్కడ నుండి మళ్ళీ కొత్త హెయిర్ పెరగడానికి కర్రీ లీవ్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే హెయిర్ అనేది కొంచెం వైట్ కలర్లోకి వస్తుంది. అలా కాకుండా నలుపు రంగులోనే ఉంచేది ఈ కర్రీ లీవ్స్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ వచ్చ మెయిన్గా హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఇవి కూడా ఒక రెండు పిరికెళ్ళ వరకు వేసేసుకుంటున్నాం హెయిర్ కర్రీ లీవ్స్ కూడా.
తర్వాత మందార పువ్వులు. ఈ మందార పువ్వులు అనేది ఇప్పుడు మనం చేసే రెమెడీకి మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. ఏంటంటే ఈ మందార ఆకులు అందులో విటమిన్స్, పోషకాలు ఎక్కువగా ఉండి మన హెయిర్ని అయితే తగ్గించడానికి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇది మనం వారానికి ఇది నే వారానికి టూ డేస్ ఇలా చేసామంటే ఖచ్చితంగా మన హెయిర్ ఊడడం తగ్గి మంచిగా గ్రోతింగ్కి ఉపయోగపడే మ పడుతుంది మందార పువ్వు. దీని వలన జుట్టు ఊడకుండా మంచిగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. దీంతో కూడా చుండ్రు చుండ్రు మరియు దురదను నివారిస్తుంది. జుట్టు మృదువుగా మంచిగా పొడవుగా పెరుగుతుంది. ఇది చిన్న పిల్లలకు కూడా ఇవన్నీ పెట్టచ్చు. ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అయిపోయింది. మనం పిల్లలకు కూడా వీక్లీ వన్స్ పెట్టడం వల్ల హెయిర్ అనేది ఊడకుండా నీట్గా ఉంటుంది. నీట్గా కాదు, ఫస్ట్ అనేది హెయిర్ అనేది కొంచెం గట్టి మాత్రం పడుతుంది. మనం రూట్స్కి అంటేటట్టు మాత్రమే పెట్టాలి. ఇదేదో పెట్టినామా అంటే పెట్టినాం అనకుండా మన హెయిర్ అనేది ఖచ్చితంగా రూట్స్కి అంటేటట్టు పెట్టాలి. తర్వాత ఒక స్పూన్ పెరుగైతే వేసుకున్నా. ఇప్పుడు వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరికి చుండ్రు అనేది తయారవుతుంది. ఒక స్పూన్ వేసుకోవడం వల్ల చుండ్రు తగ్గుతుంది. ఇదంతా కలిపి నేనైతే ఏ మాత్రం వాటర్ అయితే పెట్టకుండా మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఈ తర్వాత ఆయిల్ ఆయిల్ అనేది ఏంటంటే మనం ప్రతి దా మనం ఏ ప్రోడక్ట్ తయారు చేసుకున్నా కూడా అందులో కొంచెం ఆయిల్ వేయడం వల్ల ఆయిల్తో మనకి హెయిర్ అనేది చాలా మంచిగా పడుతుంది అన్నట్టు. మనం ఏ ఇప్పుడు తయారు చేసుకున్న మందార ఆకు అనేది మన నెత్తికి మంచిగా పడుతుంది అన్నట్టు. అందువల్ల లాస్ట్కి హెయిర్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి చక్కగా ఉంటుంది. కోకోనట్ ఆయిల్ చాలా మంచిది నెత్తికి కూడా. అంతేనండి. చక్కగా మంచిగా ఏమాత్రం వాటర్ పోయకుండా మిక్సీ అయితే చేసేసుకున్న తర్వాత మనం మంచిగా నెత్తికైతే పెట్టేసుకోవాలి. ఇది నెత్తికి పెట్టుకున్న తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ అయినా ఒక వన్ అవర్ అయినా ఉంచేసేసుకొని చల్లటి నీళ్ళనే కట్ చేసి కడుక్కోవాలి. చూడండి ఎలా పెట్టుకోవాలంటే మన రూట్స్కి ఖచ్చితంగా రూట్స్కి అంటేటట్టే పెట్టుకోవాలి. మనం ఏదో పెట్టినామంటే పెట్టినాం అనేటట్టయితే పెట్టకూడదు. మంచిగా పెట్టుకొని హెయిర్ని అయితే మంచి మసాజ్ లాగా చేసేసుకోవాలి. మసాజ్ మాత్రం చేసేసుకొని హెయిర్ మొత్తం ఒక ప్యాక్ లెక్క ముడి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత హెయిర్ అనేది మంచి మైల్డ్ షాంపూతో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ వరకు అయితే ఇంకా హెడ్ బాత్ చేయకూడదు. మైల్డ్ షాంపూతోనే మంచిగా హెడ్ బాత్ చేయాలి. ఇది చేసుకున్న తర్వాత త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు షాంపూ పెట్టద్దు అనేసి అంటున్నాను నేను. ఈ పెట్టుకోవడం వల్ల ఈ రెమెడీ మన జుట్టు ఊడకుండా చాలా చక్కగా కాపాడుతుంది. నాకైతే ఇది చాలా పనిచేసింది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళైతే చేసుకోండి. ఓకేనండి, thank you for watching this video.